ప్రత్యేకించి సీనియర్ హీరోలకు జోడీగా నటించడంలో ఆమెకు తిరుగులేదనే చెప్పాలి. ఒకప్పుడు సీనియర్ హీరోలు కొత్త హీరోయిన్లతో జతకట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళ కెరీర్ గ్రాఫ్, వాళ్ళ వయసుకు తగ్గ జోడీగా నయనతార మాత్రమే ఏకైక ఆప్షన్గా మారిపోయింది. నయనతార ఈ పేరు సౌత్ ఇండియన్ ఇండస్ట్రీలో ఒక సంచలనం. కేవలం దక్షిణాదిలోనే కాదు, దేశవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న ఈ లేడీ సూపర్ స్టార్ తన కెరీర్లో ఒక పీక్ చూస్తుంది ఇప్పుడు. ప్రత్యేకించి సీనియర్ హీరోలకు జోడీగా నటించడంలో ఆమెకు తిరుగులేదని చెప్పాలి. ఒకప్పుడు సీనియర్ హీరోలు కొత్త హీరోయిన్లతో జతకట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళ కెరీర్ గ్రాఫ్, వాళ్ళ వయసుకు తగ్గ జోడీగా నయనతార మాత్రమే ఏకైక ఆప్షన్గా మారిపోయింది. ఆమె స్క్రీన్ ప్రెజెన్స్, అనుభవం, స్టార్డమ్ సీనియర్ హీరోల పక్కన పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నాయి. ఈ డిమాండ్తోనే ఆమె పారితోషికం కూడా ఆకాశాన్ని అంటింది. తెలుగు ఇండస్ట్రీ విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవితో వరుస సినిమాలు చేస్తుంది. సైరా నరసింహారెడ్డి, గాడ్ ఫాదర్ తర్వాత ఇప్పుడు అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన శంకర్ వరప్రసాద్ గారు సినిమాలో చిరంజీవితో మరోసారి జోడీ కడుతుంది. ఇది సెట్స్ పై ఉండగానే నందమూరి బాలకృష్ణ, గోపీచంద్ మలినేని కాంబినేషన్లో రాబోయే సినిమాలో కూడా నయనతార పేరు ఖరారైంది. పీరియడ్ బ్యాక్ డ్రాప్ లో వస్తున్న ఈ చిత్రం ట్రెండ్ ఫాలో అవుతూ మరోసారి నయనతారని హీరోయిన్ గా తీసుకున్నారు మేకర్స్. సిక్స్టీ ప్లస్ హీరోలకు కూడా నయనతార తప్ప మరో హీరోయిన్ జోడీగా సెట్ అవ్వట్లేదు. ఒకే హీరోతో మూడు నాలుగు సార్లు జతకట్టడానికి నిర్మాతలు, దర్శకులు కూడా ఏమాత్రం వెనుకాడటం లేదు. బాలయ్యతో ఇప్పటికే సింహ, జయసింహ, శ్రీరామరాజ్యం సినిమాల్లో నటించింది నయనతార. తమిళం, మలయాళ ఇండస్ట్రీలో కూడా ఆమెదే పైచేయి. తమిళంలో స్టార్ హీరో అజిత్తో ఆమె కాంబినేషన్ సూపర్ హిట్గా నిలిచింది. ఇక మలయాళంలో మమ్ముట్టి, మోహన్ లాల్ వంటి దిగ్గజ నటులకు కూడా బెస్ట్ ఆప్షన్ నయనతారే. పాత్రలను ఎంచుకునే విధానం, ఆమె పర్సనాలిటీ, ఆ పాత్రలకు తగ్గట్టుగా తనను తాను మేకోవర్ చేసుకుంటుంది ఈ బ్యూటీ. అందుకే ఆమె దక్షిణాదిన కదిలించలేని కోట కట్టేసుకుంది. సీనియర్ హీరోల చిత్రాలతో పాటు నయనతారకు మరో అరుదైన ఘనత ఉంది. ఆమె హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలకు కూడా కేర్ ఆఫ్ అడ్రస్. మరోవైపు కమర్షియల్ సినిమాల్లో ముక్కుపిండి మరీ రెమ్యునరేషన్ వసూలు చేయడం నయన్ స్టైల్. ఇదే ఆమె స్టార్డమ్ను మరింత పెంచుతున్నాయి. ఇండస్ట్రీలో డిమాండ్ను బట్టే పారితోషికం ఉంటుంది. నయనతారకి స్థాయిలో డిమాండ్ ఉండటం వల్లే ఆమె ఒక్క సినిమాకు సుమారు పదిహేను కోట్ల రూపాయల వరకు తీసుకుంటుంది.